నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం కొడవలూరు గ్రామంలో నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా పేద ప్రజలకు దుప్పట్ల పంపిణీ చేశారు. కొడవలూరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీహరిరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మండల పార్టీ కార్యకర్తలు మాట్లాడుతూ నందమూరి తారక రామారావు ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఎన్నో ప్రజా సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని అన్నారు. అదేవిధంగా కోవూరు నియోజకవర్గానికి సంబంధించి కలియుగ దానకరుణుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆధ్వర్యంలో ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందుతున్నాయన్నారు. ఈ ప్రభుత్వంలో మున్ముందు ఎన్నో ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలను చేపట్టేందుకు కోవూరు ఎమ్మెల్యే ఎంతో కృషి చేస్తుందని తెలిపారు.
ఏమైనా స్టైల్కి ఇప్పుడు వస్తున్నావా? ఇప్పుడు వచ్చేది నువ్వా? ఎన్టీ రామ పార్టీ మాదంటావు, ఇప్పుడు వస్తున్నావా? దండం పెడుతున్నావా?
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీలో. రామపాలెం రామారెడ్డి గారు.
కొడవలూరు మండలం హెడ్ క్వార్టర్లో ఈరోజు డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా కొడవలూరు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు ఒక్క తాటిపైకి వచ్చి ఈరోజు ఎన్టీ రామారావు గారి 29వ వర్ధంతి ఈరోజు ఇక్కడ కొడవలూరు హెడ్ క్వార్టర్లో రాష్ట్ర కార్యదర్శి జీవన్ శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు జరుపుకోవడం జరిగింది. మహానుభావుడు ఎంతోమంది నిరుపేదల్లో ఒక సుస్థిరమైన స్థానాన్ని సంపాదించిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఈరోజు 2 రూపాయల కిలో బియ్యాన్ని ప్రవేశపెట్టి పేద ప్రజల్లో నిలిచిపోయిన వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా మహిళల్లో ఆస్తి హక్కు కల్పించిన వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. వారు ఏ విధంగా పేద ప్రజలకు పాటుపడ్డాడో అదేవిధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారి ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ఒక అభివృద్ధి వైపు నడిపిస్తున్న చంద్రబాబు నాయుడు గారు. ఎన్టీ రామారావు ఏ ఆశయాలతో ఈ పార్టీని స్థాపించాడో ఈరోజు సభ్యత్వాలు చూస్తే కోటి పైగా ఈరోజు కోటి పైగా సభ్యత్వాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ పూర్తి చేసుకుందంటే ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఏ రోజైతే పార్టీ స్థాపించాడో అది ఒక కార్యకర్తల పునాది మీద ఈరోజు నిలబడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు వారి ఆశయాలను అటు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇట కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకుపోతున్నారు. నందమూరి తారక రామారావు ఏ ఆశయాలతోటే తెలుగుదేశం పార్టీని ప్రారంభించాడో, బలుగు బలహీన వర్గాల కోసం ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ఈరోజు నందమూరి తారక రామారావు గారు పార్టీని ప్రవేశపెట్టారు. ఆ విధంగా ఈరోజు నందమూరి తారక రామారావు ఆశయాల్ని ఈరోజు మా నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తీసుకోబోతున్నారు. గతంలో ఈ నియోజకవర్గం ఏ విధంగా అక్రమాలకు పునాదిగా నిలబడిందో ఈరోజు అవినీతి రహిత కోవూరు నియోజకవర్గంగా ఈరోజు మా ఎమ్మెల్యే గారు తీసుకోబోతున్నారు. దీన్ని అందరూ కూడా గుర్తించాలని తెలియజేస్తూ.